గడ్డి చామంతి. డిఫరెన్స్ గడ్డి చామంతి అందరికీ తెలుసు, చాలామందికి తెలుసు, దీన్ని చూసే ఉంటారు. కొంతమందికి దీని పేరు తెలుసు. ముఖ్యంగా పల్లెటూరులో పొలాల్లో పనిచేసుకునే వాళ్ళకి ఈ మొక్క ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకనేది నేను చెప్తాను. తర్వాత ఇది మామూలుగా ఒక రెండు అడుగుల నుంచి రెండు అడుగుల వరకు పెరిగే ఒక మొక్క అన్నమాట. సో దీనికి పువ్వు పొడుగైన కాడతోనే ఉంటుందన్నమాట. దీని పువ్వు చాలా, ఆ పువ్వులు మీరు చూసుంటారు, ఆ పువ్వులకి చిన్న చిన్న కాడలు ఉంటాయి, కానీ దీనికి మాత్రం చూడండి ఎంత పెద్ద కాడ ఉంటుందో. సో చూడ్డానికి ఇది చిన్న చామంతి పువ్వులాగా ఉంటుంది కాబట్టి దీన్ని గడ్డి చామంతి అంటారు. అంటే వీడిలాగా ఒక కలుపు మొక్కలాగా అన్ని చోట్ల పెరిగేది. నీరు కనుక ఉంటే, నీళ్ళ తడి ఉంటే ఖచ్చితంగా ఇది పెరుగుతుంది. నీళ్ళ తడి ఉంటే ఇది ఉంటుందని ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అనమాట. డియర్ ఫ్రెండ్స్, దీని యొక్క అద్భుతమైన ఫలితాల్లో మొట్టమొదటి నేను చెప్పేది ఏంటంటే, మనకి ప్రమాదవశాత్తు తెగిన గాయాలు అవుతాయి. అది బ్లేడ్తో కానీ, లేకపోతే ఇంకేదైనా చాకుతో కానీ, ఇంకేదైనా పదునైన వస్తువుని బాడీలో ఎక్కడైనా కానీ, లేదా ముఖ్యంగా వంటిట్లో పని చేసుకున్నప్పుడు ఆడవాళ్ళకి చేయి తెగడము, రక్తం కారడం, లేదా పిల్లలు ఏదైనా షార్ప్ వస్తువు తోని ఆడుకున్నప్పుడు ప్రమాదవశాత్తు తెగడము, రక్తం కారడం, దాంతో రక ఒక రకమైన ఆందోళన మొదలవుతుంది వెంబడే. మీకు కనుక డియర్ ఫ్రెండ్స్ ఆ గాయము ఎంత పొడుగైనా ఉండండి, ఉదాహరణకు మనకి ఒక మూడు నుంచి నాలుగు ఇంచుల పొడవైన ఇన్సీజ్డ్ వూండ్ అంటారు. ఇన్సీజ్డ్ అంటే తెగిన గాయం, అది మూడు ఇంచుల వరకు ఉన్నా కానీ దీన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఏ విధంగా అంటే ఈ ఆకులను తీసుకురండి, పచ్చి ఆకులు, మనము ఎండిన ఆకులు పనికిరావు. ఈ మొక్క వెతకండి ఫస్ట్, మీరు మీ చుట్టుపక్కల వెతికితే ఖచ్చితంగా దొరుకుతుంది మీకు, ఏ సీజన్లో అయినా దొరుకుతుంది. నీళ్ళ తడి ఉంటే మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ ఆకులను ఆకులను మొత్తం తెంపేసి, కేవలం ఆకులను మాత్రమే, మొత్తం చెట్టు కాదు, ఇలా ఆకులను తీసుకొచ్చి శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగి మెత్తగా గ్రైండ్ చేసి ఆ గాయం మీద పెట్టేసి గట్టిగా ఒత్తి ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచండి. వెంబడే రక్తస్రావం ఆగిపోతుంది. అది రక్తస్రావం ఎంతనైనా ఉండనియండి, విపరీతమైన ఉండండి. చాలామంది అనుకుంటారు రక్తస్రావం అయితే దీనికి కుట్లు వేయించాల్సిన పరిస్థితి ఉంటుంది. యా ఫ్రెండ్స్, నా అనుభవంలో నేను చాలా కేసులు చూశాను. నేను చాలా కేసులను వీటితో ఎటువంటి కుట్లు అవసరం లేకుండా ఈ తెగిన గాయాలకు నేను ట్రీట్మెంట్ చేశాను. ఇంకొకటి ఏంటంటే, తెగిన గాయాలైనప్పుడు నొప్పి అనేది మొదలవుతుంది కదా, ఈ ముద్ద కనుక కడితే నొప్పి కూడా ఉండదు. డియర్ ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన మొక్కను చూడండి. తర్వాత యాంటీబయాటిక్స్ అవసరం లేదు. తెగిన మొక్కకు, తెగిన గాయాలకు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కదా, రకరకాల యాంటీబయాటిక్స్ వాడించడం జరుగుతుంది. యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, తర్వాత ఈ యాంటీసెప్టిక్ లోషన్స్తోని అది ఓపెన్ చేయాలి, మళ్ళీ దాన్ని శుభ్రపరచాలి, తర్వాత మళ్ళీ దాని నుంచి బ్యాండేజ్ వేయడం, ఇదంతా ఒక ఖర్చు, తర్వాత శ్రమ, తర్వాత యాంటీబయాటిక్స్ అవసరం లేకుండా ఈ గాయం అనేది మూడు నుంచి వారం రోజుల్లో ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ ముద్ద కట్టిన తర్వాత అది ఎండిపోవాలండి. అది ఎండిపోయే వరకు అలాగే ఉంచండి. దాన్ని ఎండిపోయి అది ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉండనియండి. ఒక మూడు రోజులు నాలుగు రోజులు అలాగే ఉండనియండి, దాన్ని తడపకండి. తడిస్తే ఏమవుతుందంటే అది రాలిపోతుంది. అది ఎంతసేపు అయితే మనకి తెగిన గాయాన్ని పట్టుకొని ఉంటుందో వ్రణ సంధానము అంటారు, అంటే అప్రాక్సిమేషన్, వూండ్ అప్రాక్సిమేషన్ జరిగి వూండ్ అనేది హీల్ అవుతుంది, న్యాచురల్గా హీల్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే వూండ్ హీల్ అయిపోయిన తర్వాత మీరు ఎంత ఆశ్చర్యపోతారంటే అక్కడ గాయముకు సంబంధించిన మరక కూడా కనపడదండి. నా అనుభవంలో నేను చాలా కేసులు చూశాను. ఉదాహరణకు ఏదైనా బ్లేడ్తో కట్ అయిందనుకోండి, మనము దానికి సంబంధించిన బ్యాండేజీలు వేయించుకోవడము, తర్వాత దానికి ఆయింట్మెంట్ రాయడం, తర్వాత ఖచ్చితంగా మనకి దానికి సంబంధించిన ఒక మరక కనపడుతుంది కదా. ఇది వాడితే కనుక ఆ మరక కూడా కనపడకుండా పోతుంది. ఇంకొకటి ఏంటంటే చుండ్రు సమస్య. చాలామంది చుండ్రు సమస్యతో బాధపడుతుంటారు కదా. ఏదో షాంపూలు వాడుతూ ఉంటారు, తర్వాత ఇంకేదో హెయిర్ ఆయిల్స్ వాడుతూ ఉంటారు. ఇవన్నీ చేసిన ఫలితం కనుక లేకపోతే దీంతో తయారు చేసిన తైలాన్ని మీరు వాడండి. అది ఎట్లా అంటే ఒక రెండు లీటర్ల దీని పచ్చి ఆకు రసానికి ఒక లీటరు మీరు నువ్వుల నూనె కలపండి. కలిపి ఆ రసమంతా ఆ లీటర్ నూనెలోకి ఇంకిపోయేలాగా మీరు దీన్ని ఆయిల్ తయారు చేసుకొని వడపోసుకొని భద్రపరుచుకొని ప్రతిరోజు కనుక రాసుకుంటూ ఉంటే, రాత్రి పూట రాసుకోండి, ఉదయం పూట రాసుకోండి, అది మీ ఇష్టం. అది రాసుకుంటూ ఉంటే కనుక ఆశ్చర్యపోయే రీతిలో డాండ్రఫ్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని రకాల కీళ్ళ జబ్బులు, అంటే వాపులు, కొన్ని కీళ్ళ జబ్బుల్లో చాలా రకాలు ఉన్నాయి, దాదాపు ఒక ముప్పై నుంచి నలభై రకాల కీళ్ళ జబ్బులు ఉన్నాయి. కానీ సింపుల్గా మీరు ఇది ఒక మీరు దీన్ని ఒక ట్రై చేయండి, ఒక ట్రై లాగా. ఎందుకంటే ఖచ్చితంగా ఇది పలానా కీళ్ళ వ్యాధిలో పనిచేస్తుందని మనము ఆ వ్యాధి వ్యాధి నిర్ధారణ అయిన తర్వాతనే చేయాలి. కాకపోతే ఏంటంటే మీరు ఇది ఒక ప్రయత్నంగా చేయండి. ఏంటంటే రోజు ఈ పచ్చి ఆకులను ఈ ఆకులను తీసుకొచ్చి అలాగే ఒక పది నుంచి పదిహేను పచ్చి ఆకులను నమిలి మింగుతుండాలి. నమిలి మింగేటప్పుడు ఒక నాలుగైదు మిరియాలు కూడా నోట్లో వేసుకొని నమిలి మింగేసేయండి. మింగుతుంటే ఏమవుతుందంటే క్రమక్రమంగా కీళ్ళ నొప్పులు అనేవి తగ్గిపోతాయి. వెంట్రుకలు కూడా పెరగడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. వెంట్రుకల హెయిర్ గ్రోత్కి దీంతో తైలం తయారు చేసుకుని కనుక వాడితే అద్భుతంగా పనిచేస్తుంది. ఆ తైలం యొక్క ప్రక్రియ కొంచెం సంక్లిష్టంగా ఉంటుంది కాబట్టి మీరు ఆయుర్వేద వైద్యులను సంప్రదించి ఆ తైల యొక్క మీరు ఎలా చేసుకోవాలనేది మీరు సంప్రదించి సలహా తీసుకొని చేసుకోండి. తర్వాత పచ్చకామెర్లు అంటే మనకి సింపుల్గా మనకి జాండీస్ అంటారు కదా, కొన్ని రకాల జాండీస్లో దీని యొక్క ఆకురసము ఒక మూడు నుంచి నాలుగు చెంచాలు ప్రతిరోజు కనుక మీరు కడుపులోకి తీసుకుంటే తాగేస్తే మీకు కామెర్లు తగ్గే అవకాశం ఉంది. కామెర్లు చాలా రకాలు ఉంటాయి, ఒకవేళ తగ్గకపోతే మీరు వైద్య సలహా తీసుకోండి. తర్వాత బోధకాలు కురుపు, ఓకే, ఫైలేరియల్ అల్సర్స్ అంటారు. కొందరికి ఫైలేరియా వల్ల కాలు మొత్తం వాచిపోయి, ఎందుకంటే లింఫాటిక్ డ్రైనేజ్ అనేది అబ్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఏదే ఎప్పుడైతే ఆ కాలు వా వాచిందో లింఫాడినైటిస్ కూడా అని కూడా అంటారు. సో ఫైలేరియల్ లింఫాడినైటిస్ దానివల్ల కొన్నిసార్లు మనకి కాలు మీద ఏదైనా చిన్నపాటి గాయం తగిలినా లేదా దోమ కుట్టినా అక్కడ ఒక పుండులాగా మారుతుందన్నమాట. ఆ లింఫాటిక్ డ్రైనేజ్ అనేది లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ పుండు అసలు మానదు, దానికి రక్త సరఫరా సరిగా ఉండదు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ బోధకాలు కురుపు అంటారు, బోధకాలు వ్రణము అంటారు. సో దీంట్లో ఏం చేయండి అంటే ఇప్పుడు నేను తెచ్చిన ఈ ఇప్పుడు ఈ ఆకు బాగా ముద్దగా నూరేసి దాని మీద పెట్టండి. కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఆ పుండు కూడా పూర్తిగా మాడిపోతుంది, మానిపోతుంది, మచ్చ కూడా మిగలకుండా శాశ్వతంగా పోతుంది అన్నమాట. తర్వాత కొన్ని రకాల చర్మ వ్యాధులు అంటే దురదలు, గజ్జి అలాంటి సమస్యలకి ఏం చేయాలంటే ఆ ఆకులను తీసుకొచ్చి నీడలో ఎండబెట్టేయండి. ఓన్లీ ఆకులు మాత్రమే, కాడలు లేకుండా మంచి ఆకులను తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి నీడలో ఆరబెట్టి పొడి చేసి ఆ పొడిని రోజు ఒక టీ స్పూన్ మోతాదులో ఉదయం పూట, రాత్రిపూట తినే కంటే ఒక అర్ధ గంట ముందు నోట్లో వేసుకొని నీళ్ళు తాగండి. చిన్న చిన్న చర్మ వ్యాధులు అయితే కనుక ఖచ్చితంగా తగ్గుతాయి. ఇక చర్మ వ్యాధుల యొక్క తీవ్రత అది ఏ రకమని చెందింది అనేది మీరు వైద్య సలహా మేరకు వాడండి. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఒక యాంటీసెప్టిక్ మనకు బెటడిన్ గిటడిన్ అనేది, తర్వాత మనకు రకరకాల అయోడిన్, టించర్ అయోడిన్ అంటారు కదా, టించర్ అయోడిన్ లాంటి మెడిసిన్స్కి కొన్ని రెట్ల ఎక్కువగా పనిచేసే ఈ యొక్క అద్భుతమైన ఆయుర్వేద మూలిక అందరూ వాడండి. జై ఆయుర్వేద.